అహంకారం అనేటువంటివి నిండి ఉన్నాయి. అహంకారము అహంకారం అంటే నేను, నా శరీరము, ఏ పని చేసినా నేనే చేసినాను, నాది అనేటువంటిది అన్నమాట అహంకారం. అహంకారము, బుద్ధి, మనస్సు అనేటువంటివి. వాస్తవంగా మనస్సు అనేటువంటిది ఈ చంచలమైనటువంటిది కాదు. చంచలమైనటువంటిది అయితే భగవంతుడి మీద దృష్టి అనేటువంటిది కేంద్రీకరించలేము. జడమైనటువంటిది మనస్సు అనేటువంటి దాన్ని జడ పదార్థంగా తయారు చేసుకో. బుద్ధి చెప్పినట్టు మనసు వింటే అహంకారం అనేటువంటిది నశిస్తుంది, నేను అనేటువంటిది వెళ్ళిపోతుంది అన్నమాట. కనుక ఈ విధంగా ఈ ఐదు ఆ పంచభూతాలు, మూడు మనసు, బుద్ధి. ఎందుకంటే అపరా ప్రకృతి అనేటువంటి చాలా నీచమైనటువంటి, ఎప్పుడైనా అంతరించిపోయేటువంటివి ఇవన్నీ మనకు కనిపించేటువంటి ఇవన్నీ కూడా పంచభూతాత్మకమైనటువంటి శరీరం కూడా ఎప్పుడైనా అంతరించిపోయేటువంటిదే. శాశ్వతమైనటువంటిది ఏది? ఆత్మ అనేటువంటిదే శాశ్వతమైనటువంటిది. కాబట్టి ఈ ఆత్మతో, ఈ జడ పదార్థమైనటువంటి ఆత్మతో మనస్సును, బుద్ధిని వాటిని నిగ్రహించుకొని నీవు నా వైపు అడుగులే, నన్ను చేరుకునేటువంటి మార్గాన్ని అనుగ్రహించు. కాబట్టి బయట కనపడేంత ప్రపంచం అంతా కూడా అది కాదు పంచభూతాలు. దా పంచభూతాలు దానికి భిన్నమైనటువంటిది మరొక ప్రకృతి అనేటువంటిది ఉంది అంటారు. కాబట్టి అపరా ప్రకృతి తర్వాత పరా ప్రకృతి గురించి భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు. అపరేయమితస్యాన్యాం ప్రకృతిం విద్యే పరాం జీవభూత మహాబాహు యవేదం ధార్యతే జగత్. ఓ అర్జున, ఈ ప్రకృతి చాలా అల్పమైనది, దీనికంటే వేరైనది జగత్తంతయు ధరించినది అగు జీవరూపమైనది అగు మరియు ప్రకృతిని పరాప్రకృతిని శ్రేష్టమైన దానిగా ఎరుంగుము. ఏ శ్రేష్టమైనటువంటిదంట? పరాప్రకృతి అనేటువంటిది శ్రేష్టమైనటువంటిది, జీవమైనటువంటిది అని చెప్పి అంటున్నాడు. పరాప్రకృతి అనేటువంటిది మళ్ళీ జీవమైనటువంటిది అంటే మనకు ఉండేటువంటి పంచభూతాలు అనేటువంటి జీవమైనటువంటివి అంటే కాదు, దాని వాటిలో ఆ శక్తిని నింపినటువంటి వాడెవడు? సర్వేశ్వరుడు అన్నమాట. భూమి ఎట్లా తిరుగుతూ ఉందంటే దాని వెనకల శక్తి, భూమి ఉంది, శరీరం ఎట్టుందో భూమి కూడా అట్లే ఉంది. ఈ భూమి అనేటువంటిది భ్రమణము పరిభ్రమణం అనేటువంటిది చెందకపోతే ఈ ఖగోళం అనేటువంటిది ఉందా? ఈ భూమి అనేటువంటిది సాధ్యమవుతుందా? రాత్రి వాళ్ళు శాస్త్రవేత్తలు అనుకునేటువంటి అదే కదా ఖగోళ శాస్త్రజ్ఞులు. పగలు రాత్రి ఎట్లా ఏర్పడతాయి, అమావాస్య పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది, ఇది వారి నక్షత్రాలు ఇవన్నీ కూడా ఎట్లా కాలం అనేటువంటిది లెక్కించడం జరిగింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయంటే భూమి అనేటువంటిది తిరుగుతుంది. భూమి అనేటువంటిది జడమైనటువంటిది, దాని వెనక ఇంకోటి ఉంది పరాప్రకృతి, దాన్ని తిప్పేటువంటి వాడెవడు? సర్వేశ్వరుడు. అందుకే సుదర్శన చక్రం అంటేనే భూమిని ఆయన తిప్పుతూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి ఏ శాస్త్రవేత్తలైనా ఇంతమంది ఎంతో మంది దైవ పట్ల విశ్వాసం నాస్తికులు ఉన్నారు కదా, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుందని చెప్తున్నారు తప్ప ఎవరు దీన్ని తిప్పుతున్నారని చెప్పేటువంటి ఏ శాస్త్రవేత్త అయినా ఉన్నాడా? భగవంతుడు ఉన్నాడని ఇంతగానే ఆధారమేం కాదు. దేవుడు చూపిస్తామంటే పంచభూతాలే దేవుడు. ఈ సూర్యుడు, చంద్రుడు, భూమి, నీరు, ఆకాశము, ఈ వాయువు. వాయువు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది? ఏ శాస్త్రవేత్త కనిపించాడా? ఎవరికి వస్తూ ఉన్నారు? ఇక్కడ ఉన్నటువంటి ఒక వస్తువుని తీసి ఇక్కడ పెట్టాలని చెప్పంటే ఒక శక్తి అనేటువంటి పని చేయరు. అంటే ఇక్కడ నుంచి తీసుకొని రావాలంటే మరి భూమి అనేటువంటిది ఎవరు దాన్ని తిప్పుతూ ఉన్నారు? కనిపించినటువంటి ఒక శక్తి అనేటువంటిది ఉంది. సూర్యుడు కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఒక మండుతున్న అగ్నిగోళము కనిపెట్టినారు తప్ప దాంట్లో హీలియం అనే పదార్థాలు ఉన్నాయని చెప్పి ఒక దీపంలో మనము ఒక ప్రమిదలో ఏదైనా కానీ నూనె వేసి దీపం వెలిగిస్తే ఎంతవరకు వెలుగుతుంది? ఆ ఇంధనం ఉన్నంత వరకు ఆ దీపం అనేటువంటిది వెలుగుతున్న తర్వాత అది శాంతం అయిపోతుంది. అదేవిధంగా కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి అక్కడ గాలి గాలే లేదన్నమాట. దీపం వెలగాలంటే ఆక్సిజన్ అనేటువంటిది అవసరం. ఏదైనా దీపం వెలిగించి దానిపైన ఏదైనా మూత పెట్టినామంటే కొద్దిసేపటికి అది ఆరిపోతుంది, ఎందుకంటే ఆక్సిజన్ అనేటువంటిది లేదు కాబట్టి. మన సూర్యుని దగ్గర ఎటువంటి వాయువు అనే ఆక్సిజన్ అనేటువంటిది లేదు. మరి దాన్ని ఎవరు దీన్ని వెలిగిస్తాడో దీపని దీపాన్ని మనం వెలిగిస్తూ ఉన్నాం. మన ఆ దీపాన్ని ఎవరు వెలిగించినారు? ఆ దీపం అనేటువంటి కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎట్లా వెలుగుతూ ఉంది? మరి దానికి ఏమి అద్దు చిక్కినటువంటి సమాధానాలు అన్నమాట. కాబట్టి ఈ విధంగా పంచభూతాలే ఈ పరమేశ్వరునికి ప్రత్యక్ష కార్ఖానాలు. కనుక ఈ పంచభూతాలు అనేటువంటివి మీకు కనిపించే మనం చూస్తూ ఉన్నాం. బాహ్యమైనటువంటి మన కళ్ళతో చూసేటువంటి పంచభూతాలు అనేటువంటివి అశాశ్వతమైనటువంటివి. శాశ్వతమైనటువంటి దీనికి వెనుక ఒక మరొక ప్రకృతి అనేటువంటిది ఉంది. దాన్ని ఏమంటున్నాడు ఆయన? పరాప్రకృతి. ఈ పరాప్రకృతి అనేటువంటిది భూమిలో నడిపేటువంటి శక్తిని నింపుతూ ఉంది, గాలిని వీచే శక్తిని నింపుతూ ఉంది, అగ్నిలో మండే శక్తిని నింపుతుంది, జలములో రుచిని నింపుతూ ఉంది, దాన్ని పారేటువంటి శక్తిని దానికి ప్రసాదించింది. కనుక నిజమైనటువంటి పరాప్రకృతి అనేటువంటిది దాని గురించి నువ్వు తెలుసుకో, అది ఆ నేనంటే. కనుక నీకు కనిపించేటువంటి పంచభూతాలు కాదు నేను, పంచభూతాలు వెనుకున్నటువంటి మరో ప్రకృతి అనేటువంటిది నేను అని చెప్పి తెలియజేస్తున్నాడు. అయితే దేవుడు ఎచ్చట ఉన్నాడు? ఇవన్నీ చెప్పినా బాగానే ఉంది స్వామి. దేవుడు ఎచ్చట ఉన్నాడు? ప్రకృతిలో ఉన్నాడా? పరాప్రకృతిలో ఉన్నాడా? లేకపోతే గుళ్ళో ఉన్నాడా? మసీదులో ఉన్నాడా? చర్చిలో ఉన్నాడా? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఇది ఇది తెలుసుకోలేకనే ఈరోజు ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని కూడా ఏర్పడినాయి అన్నమాట. దేవుడు ఎక్కడ ఉన్నాడు? దేవుడు ఎక్కడ లేడు అంటే ప్రశ్నే కానీ ఎక్కడ ఉన్నాడంటే ప్రశ్నే కాదు అది. ఎందుకు? సర్వము వ్యాపించున్నటువంటి వాడు దేవుడు కాబట్టి సర్వవ్యాపకుడు ఆయన. ఎందు గలడు అందు లేడని సందేహంపు వలదు చక్రి అని చెప్పి అంటాడు. ఎందు అందు కాదు, ఎక్కడైనా ఉన్నాడు. నీలో అంతరంగంలో ఉన్నాడు, బహిరంగంలో ఉన్నాడు. ఆయన లేని స్థానమే లేదు. కాబట్టి ఎక్కడ ఉన్నాడని చెప్పడానికి భగవానుడు మంచి ఉదాహరణ ఇవ్వడం జరిగిందన్నమాట. అనేకమైనటువంటి ఉదాహరణలతో భగవద్గీత భగవంతుడు మనకు అందించినాడు. అది గొప్ప అదృష్టవంతులు. భారతదేశంలో భగవద్గీత అనేటువంటిది పుట్టడం అదృష్టం. ఒక ఆశ్చర్యమైనటువంటి వార్త చదివినాను. అహ్మద్ నగర్లో విమాన ప్రమాదం అనేటువంటి జరిగినప్పుడు చాలా మంది చనిపోయినారు. విమానం అనేటువంటి దగ్ధం అయిపోయింది. కానీ ఒకటి వస్తువు మాత్రం ఒక్కటి మాత్రము అది కాలిపోలేదు. అది భగవద్గీత. అన్ని పత్రికల్లో వచ్చింది. అది ఏమి అద్భుతం అని చెప్పారు. భగవద్గీత మాత్రం అట్లే ఉందంట. అదే మనం మనం చెప్పేటువంటి కాదు, మన గురించి మనం గొప్పలు కాదు, ఉన్నటువంటి యథార్థం అది. కాబట్టి అంత అద్భుతమైనటువంటిది భగవద్గీత అనేటువంటిది. కాబట్టి భగవానుడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటిది కూడా ఇదే అనిపించి, ఎలాగున్నాడు ఎట్లా ఉన్నాడు అనేటువంటిది కూడా. కించదస్తి ధనంజయ మయి సర్వవిధం ప్రోతం సూత్రే మణి గణాయివ సూత్రే మణి గణాయివ. ఓ అర్జున, నాకంటే వేరుగా మరి ఒకటి ఏదియును లేనే లేదు. దారమందు మణుల వలె నా యంది సమస్త ప్రపంచము కూర్చబడినది. చూడండి, భగవంతుడు ఎక్కడున్నాడంటే నాకు వేరైనటువంటిది ఏది లేదు. ఇంకా ఎక్కడున్నాడంటే వేరుగా ఉంటేనే కదా. తను వేరు, తర్వాత ఈ ప్రకృతి అనేటువంటిది వేరు, తను వేరు, సమస్త జీవరాశులు వేరు అనేటువంటిది ఉంటే అప్పుడు ఎక్కడున్నాడు అనేటువంటిది. కానీ తను వేరు కాదు. నేను ఎక్కడున్నానంటే సర్వాంతర్యామి. ఎక్కడున్నానని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. దారమందు మణుల వలె అంటే విలువైనటువంటి మణిహారం ఉంటుంది కదా, మణులతో కూర్చోబడినటువంటి ఒక హారం అనేటువంటిది ఉంటుంది. ఆ హారంలో దారం వలె నేనున్నాను. ఎందుకంటే ఆ మణులకు ఆధారమేమి? దారమే. ఆ మణులు అనేటువంటి దారం లేకపోతే తెల్లా చెదురై ఉంటాయి. వాటినన్నిటి కూడా ఒక చోట కూర్చుండేది ఎవరు? దారమే. మళ్ళీ ఎవరు కనిపిస్తున్నారు? మణులు కనిపిస్తూ ఉన్నాయి. దారం కనిపిస్తుందా? దా దారం అనేటువంటిది కనపడలేదన్నమాట. అంటే స్థూలమైనటువంటి నేత్రంతో చూసేటువంటి వానికి మణులు కనిపిస్తాయి, సూక్ష్మమైనటువంటి నేత్రంతో చూసేటువంటి వానికి దారం అనేటువంటిది కనిపిస్తుంది. అంటే దైవ జ్ఞానంతో చూసేటువంటి వానికి దారం కనిపిస్తుంది. మన పూలహారం ఉంటాం, పూలహారం ఉంటే మనకు ఆటోగా స్పృశిస్తుంది, లోపల దారం ఉంటుంది. మణులతో కూర్చోబడినటువంటి హారం ఉంటుంది, లోన దారం అనేటువంటిది ఉంటుంది. చూడకుండా కూడా దానిలో ఇది ఉంటుంది అని మనం ఎట్లా తెలుసుకోగలుగుతున్నామంటే మనకు ఉండేటువంటి దైవ జ్ఞానం. కాబట్టి ఈ కళ్ళు కాదు, మనోనేత్రంతో వాటిని చూస్తున్నాం, దైవ జ్ఞానంతో వాటిని చూస్తూ ఉన్నాం, స్థూలమైనటువంటి ఈ నేత్రంతో కాదు. అప్పుడు ఎవరో ఉంటారు కదా హఠాదిడ్డం ప్రశ్నలు వేసేటువంటి వాళ్ళు, మళ్ళీ ఎందుకు నాకు దేవుడు కనిపించలేదు అని ఒక ప్రశ్న అన్నమాట. దేవుడు ఎందుకు కనిపించలేదు అంటే, ఎవరికి దేవుడు కనిపిస్తాడంటే అందరికీ దేవుడు అనేటువంటి వాడు కనిపించరు. దేవునికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో ముందు తెలుసుకున్నాం. పాలను తీసుకొని వచ్చి వేడి చేసి చల్లార్చి దాన్ని ఒక పాత్రలో వేసి తోడు పెట్టి, తోడు పెట్టిన తర్వాత దాన్ని పెరుగు చేసి దాన్ని చిలిపితే వెన్న వస్తుంది, వెన్నను కరిగిస్తే నెయ్యి అనేటువంటిది వస్తుంది. చూస్తే పాలలో నెయ్యి అనేటువంటిది కనపడదు. ఈ ప్రయత్నాలన్నీ ఎవరైతే చేసినారో వానికే చివరికి నెయ్యి అనేటువంటిది కనిపిస్తుంది. దేవుడు కూడా అలాంటి వాడు. నువ్వు ఏ ప్రయత్నమే చేయకోకుండా దేవుడు నాకు కనిపించడం అంటే ఎక్కడ నీకు ఎట్లా కనిపిస్తాడు? నువ్వు మణులను మాత్రమే చూస్తున్నావు, మణులకు ఆధారమైనటువంటి దారాన్ని చూడడం లేదు. ఎవరైతే అంతరంగంతో చూసేటువంటి వాడే, ఎవరైతే అంతర్దృష్టితో చూసేటువంటి వానికి దేవుడు కనిపిస్తాడు. ఎందుకంటే మనస్సు అనేటువంటిది ఒక టార్చ్ లైట్ వంటిది. ఎక్కడ వేస్తే బాహ్య వస్తువుల పట్ల మనం వేస్తే అవే కనిపిస్తాయి మనకి. అంతరంగం వైపు మన వైపు తిప్పుకుంటే, ఆ లైట్ని మన వైపు తిప్పుకుంటే మన లోపల ఉండేటువంటి ఈ ఆత్మస్వరూపుడైనటువంటి భగవానుడు మనకు కనిపిస్తాడు. నీలోనే ఉండి ఎక్కడున్నాడు అక్కడున్నాడు అని చెప్పి వెతికితే నీలో ఉన్నాడు, అంతట్లో ఉన్నాడంటే నీలో కూడా ఉన్నాడు అన్నమాట. హృదయమే దేవాలయము, ఆ దేవాలయంలోనే భగవానుడు ఉన్నాడు. మళ్ళీ ఎటువంటి హృదయం ఉండాలా? ఆత్మశుద్ధి అనేటువంటి ఉందా? పరిశుద్ధమైనటువంటి హృదయంలోనే భగవానుడు ఉన్నాడు. కనుక కనిపించడు అంటే నీలో ఉన్నాడు, కానీ నువ్వేమి కనిపించలే. కనిపించేటువంటి వారి నుంచి ఎక్కడెక్కడో వెతుకుతున్నావు అనమాట. అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పి ఎక్కడెక్కడో వెతుకుతున్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పి. ఇంతకుముందు కూడా ఒక కథ చెప్పినాడు మీకు. ఒక వ్యక్తి పట్టణానికి పోతున్నాడు అన్నమాట. మార్కెట్ పోయి ప్రతి పూర్వకాలం నడుచుకుంటూ పోయేటువంటి వాళ్ళే, అంతా నడుచుకుంటూ పోయేవాళ్ళు. నడుచుకుంటూ అడుగులో పోతుంటే మధ్యలో ఏం చేసినారంటే కొన్ని సత్రాలు ఉంటాయి అక్కడక్కడ బస చేయడానికి. బస చేయడానికి ఒక సత్రం అనేటువంటిది ఉంది. అక్కడ పోతుంటే మధ్యలో ఒక దొంగ జత అయినాడు. ఏ విధంగా అయినా సరే ఈయన దగ్గర ఉండేటువంటి ఆ ధనాన్ని నేను కొట్టేయాలని చెప్పి వెంటబడినాడు. సాయంకాలం అయింది, చీకటి అయిపోయింది. ఇద్దరు సత్రంలో పనుకున్నారన్నమాట. పనుకుంటానే ఒక పొద్దుగాల లేచినాడు. ఒక పొద్దుగాల లేచి మధ్యరాత్రి లేచి ధనాన్ని కాజేయాలని చెప్పి మొత్తం వెతికినాడు. ఈ ప్రయాణికుడు ఎవరైతే ఉన్నాడో తోటి వ్యక్తి, ఆయన తల కింద వెతికినాడు అన్నమాట. ఆయన ఎక్కడెక్కడ ఉంటాయి, మళ్ళా సత్రం బయట వచ్చి వెతికినాడు, పైన వెతికినాడు, సంచులు వెతికినాడు, ఎక్కడ దొరకలేదు అన్నమాట. సాధ్యం కాకపోవడం మూడు గంటల అయిన తర్వాత అనుకున్నాడు, తిరిగి ప్రయాణం అయి ప్రారంభించినాడు. అప్పుడు అడిగినాడు, అయ్యా నీ ధనాన్ని కాజేయాలని చెప్పి నేను రాత్రి అంతా వెతికినాను, ఎక్కడ దాచినావు అని చెప్పంటే నీ తలకాయ కింద వెతికినానని చెప్పినాడు. వాడు మొత్తం అంతా వెతికినాడు, కానీ ఎక్కడ వెతుక్కోలే, మన తల కింద వెతుక్కోలే అన్నమాట. మనం కూడా ఏం చేస్తాము, ప్రపంచం అంతా వెతుకుతున్నాం అన్నమాట. ఎక్కడుందంటే ఈశ్వరుడు మనలోనే ఉన్నాడు. వాడిని మనం చూడలేక ఎక్కడ ఆడున్నాడు, ఆ ఇక్కడున్నాడు, అక్కడున్నాడు అని చెప్పి వెతుకుతూ ఉన్నాం అన్నమాట. ఆ విధంగా మనలోనే సర్వేశ్వరుడు నిలవే ఉన్నాడు. కాబట్టి అటువంటి సర్వేశ్వరుని మనం చూడకోకుండా నాకు కనిపించలేదంటే మనలో ఉండేటువంటి దారం వలె ఆయన అక్కడే ఉన్నాడు, దీపం వలె మనలో ఉండే దారం. కాబట్టి ఈ మణులు రంగులు రంగులు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి, జీవరాశులు కూడా అనేకం ఉంటాయి. కానీ మణులు ఎన్ని రకాలుగా ఉన్న దారం మాత్రము ఒకే రకంగా ఉంటుంది.
జీవరాశులు ఎన్నున్నా కూడా ఆత్మ మాత్రము ఒకే రకంగా ఉంటుంది. అన్నింటిలో ఉండేటువంటి ఆత్మ ఒకటి, ఆత్మస్వరూపుడు అంటాం కదా. ఆత్మ అనేటువంటిదే పరమాత్మ, ఆత్మ పరమాత్మ. కాబట్టి జీవాత్మను పరమాత్మలో విలీనం, మనలో ఉండేది ఆయనలో ఉండేది ఒకటే అని చెప్తాడు. దేవునికి దేవునికి జీవునికి సమానమైనటువంటి స్థానాన్ని ఇచ్చినాడు శ్రీకృష్ణ పరమాత్మ. నువ్వు ఎప్పుడైతే నీ యొక్క మంచి ఆలోచనలు పరిశుద్ధమైన ఆత్మ కలుగుతావు, నువ్వు నాతో సమానమైతావు అంటేనే నాలో లీనమైపోతావు. నాలో లీనమైనప్పుడు నీకు పునర్జన్మ అనేటువంటి ఉండదు. అదే మోక్షము అంటాము, దుఃఖరాహిత్యము అని చెప్పి అంటాం అన్నమాట. ఈ విధంగా పరాపర ప్రకృతులను గురించి భగవానుడు ఆ తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈరోజు భగవద్గీతలో మనము భగవానుడు తెలుసుకోవడం ఎట్లా, భగవానుడిని ఆయన యొక్క పరాపర ప్రకృతి, అపరాపర ప్రకృతి, భగవంతుని గురించి వీటిని తెలుసుకోవడం జరిగింది. వచ్చే వారము ఈ భగవద్గీతలో ఆ ద్వితీయ షట్కమైనటువంటి ఈ విజ్ఞానం చెప్పినా భత్వం చెప్పుకున్నాం. జ్ఞానం అంటే తెలుసుకోవడం, విజ్ఞానం అంటే అనుభవపూర్వకమైనటువంటిది. ఈ వచ్చే వారం ద్వితీయ భాగంలోకి మనం ప్రవేశిస్తాం.
హిందూ మత పవిత్ర గ్రంథమైనటువంటి భగవద్గీత సారాంశం గురించి మా గురువు గారైనటువంటి శ్రీ గౌరవనీయులు జయరంగరెడ్డి సార్ గారు చాలా విపులముగా అనేకమైనటువంటి ఉదాహరణలతో మనకు వివరణ ఇవ్వడం జరిగింది. మరి ఈ భగవద్గీత పారాయణం అనేది మొట్టమొదటిసారిగా ఫిబ్రవరి ఒకటవ తారీఖున ప్రారంభించడం జరిగింది. దాదాపుగా భగవద్గీతను మనము మూడు ఘట్టాలుగా భావిస్తే మొదటి ఘట్టం కంప్లీట్ కావడం జరిగింది. అంటే మొదటి ఘట్టంలో దాదాపుగా ఆరు అధ్యాయాలు అనేవి ఉండడం జరుగుతుంది. మరి ఆరు అధ్యాయాలలో అర్జునుడి యొక్క విషాద యోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, కర్మ సన్యాస యోగము, ఆత్మ సంయమ యోగము అనేటువంటి ఆరు యోగాల గురించి మొదటి ఘట్టంలో మనం తెలుసుకోవడం జరిగింది. మరి రెండో ఘట్టమైనటువంటి భక్తి యోగము ఈరోజు గురువు గారు మనకు అనేకమైనటువంటి ఉదాహరణలతో మనకు వివరణ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మనకు కల్పించినటువంటి బీసీ కాలనీలో నాయి బ్రాహ్మణ సంఘం యొక్క ఆధ్వర్యంలో తెలిసినటువంటి ఈ శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి యొక్క ధర్మకర్తలైనటువంటి శ్రీనివాసులు గారికి విశ్వ హిందూ పరిషత్ గుత్తి మండలం విశ్వ హిందూ పరిషత్ తరఫున శ్రీనివాసులు గారికి మనకు ముఖ్యంగా ఈ భగవద్గీత పారాయణము అందిస్తున్నటువంటి మా గురువు గారు అయినటువంటి శ్రీ గౌరవనీయులు జయ రంగారెడ్డి సార్ గారికి, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తాడిపత్రి రోడ్డులో కాసిరెడ్డి నారాయణ ఆ దేవాలయం యొక్క ప్రధాన గురువులైనటువంటి వచ్చినందుకు వారికి కూడా విశ్వ హిందూ గుత్తి మండలం విశ్వ హిందూ పరిషత్ తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం సార్. మరి ముఖ్యంగా ఈ బీసీ కాలనీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి భక్తులలో వచ్చినందున మీకు కూడా గుత్తి మండలం విశ్వ హిందూ పరిషత్ తరఫున, నాయి బ్రాహ్మణ సంఘం తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.
తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి.
చాలా క్షుణ్ణంగా విశదీకరించి అందరికీ చెప్పడం జరిగింది. ఏం చెప్పారంటే ప్రతి విషయం ఆరోహణ అవరోహణ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చాలా చక్కగా చెప్పాడు. ఏడు ఏడు శ్లోకాలు పూర్తి చెప్పడం జరిగింది. శ్లోకము తాత్పర్యము చక్కగా విశదీకరించి చెప్పడం జరిగింది. అయితే ఇప్పటిదాకా ఈ భగవద్గీత గురించి చెప్పుకున్నాం. ఓం హ్రీం ఐం సరస్వతీ నమః. ఇప్పటిదాకా ఈ భగవద్గీత గురించి చెప్పుకున్నాం.
ప్రసాదం అందరూ ప్రసాదం తీసుకోండి. నువ్వు కానీ నువ్వు కానీ చేయి, నీది కానీ చేసేయి.
ముగిస్తే నాకు.